ప్రకాశం జిల్లా దర్శి మండలం మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన Chaluvadi Ramanaiah son of Kotaiah, Chaluvadi Sambamma wife of రమణయ్యలకు చందలూరు revenue గ్రామ సర్వే నంబర్ 606/1, 606/2 స్థలంలో వారికి 10 ఎకరాల పాస్బుక్ ను ప్రభుత్వం వారు మంజూరు చేసి ఉన్నారు. 1B adangal bank కూడా ఈ పొలంకు లోన్ మంజూరు చేసి ఉన్నారు. అన్ని వీరికి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎవరో కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడ డెవలప్ చేస్తున్నావని చెప్తూ మా పొలంలో అక్రమంగా చొరబడి రోడ్లు వేస్తున్నారు. మేము గతంలో అడ్డుకుంటే వారు వెళ్లిపోయారు. మళ్లీ ఇప్పుడు వచ్చి రాత్రి పనులు చేస్తూ రోడ్లు వేస్తున్నారు. కావున రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ పెద్దలు దయచేసి విచారణ జరుపుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నారని రమణయ్య తెలిపారు. లేదంటే కుటుంబంతో సహా ఆత్మహత్య శరణ్యమని ఆయన అంటున్నారు.
అక్కడ దాకా ఆ రోడ్డు వేసింది.
చూద్దాం కానీ. హలో నమస్తే సార్. ఈ ప్రభుత్వం మమ్మల్ని దయచేసి కాపాడాలా? ఈ పొలంలో మా నాన్నగారి నుంచి మా తాతగారి నుంచి 30 సంవత్సరాలు చేసుకుంటున్నాము. నేను వచ్చినాక నాకు ఎంఆర్ఆవు, ఆర్డీఓ గారు అందరు చూసి, ఈఆర్ఓ గారు నా పొలం మీదకి వచ్చి నాకు చూసి పట్టాలు ఇచ్చారు. నాకు 1B ఉంది, అడంగులు ఉంది, ఆన్లైన్ ఉంది, లోన్ కూడా 4 లక్షలు లోన్ తెచ్చుకున్నా, అన్నీ ఉన్నాయి. నాకు ఇదే ఆధారం, నా జీవన ఆధారం ఏం లేదు. నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు సార్. నాకు ఒక్క బిడ్డ, 30 సంవత్సరాలకు ఒక్క బిడ్డ బాబు పుట్టాడు. నా భార్య నా బిడ్డ మొత్తం ఇక్కడ చచ్చిపోవాలా. ఇది నాకు అన్యాయం జరుగుతుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని, మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నేను ఏడుకుంటున్నా. మీ పాదాలు నమస్కారం తండ్రి, మాకు న్యాయం చేయాలి కోరుకుంటున్నా తండ్రి. ఎవరో వచ్చారు, ఎంఆర్ఓ గారి పోతే మాకు ఎవరు వాళ్ళు తెలియనన్నారు, వాళ్ళు పట్టించుకోవట్లా. ఎంఆర్ఓ పట్టించుకోవట్లా, డిపార్ట్మెంట్ పట్టించుకోవట్లా, ఎవరు పట్టించుకోవట్లా. అందరూ డబ్బులు నూకి, లక్షల డబ్బులు నూకి మమ్మల్ని అన్యాయం చేస్తారు. చిన్న పేదలు సార్ మేము, చిన్న పేదల్ని కుదిరి మీద కాలేసి నెరుగుతున్నారు. మా బతుకులేంది. మీకు దయచేసి నీ నమస్కారం పెడతాను తండ్రి, మమ్మల్ని కరుణించి కాపాడండి. మాకు ఇది నిలబెడితే మేము బతుకుతాం, లేకపోతే చచ్చిపోతాం సార్. ఇక్కడ మంచి చచ్చిపోతాం. మేము ముగ్గురమే, నా బిడ్డ నా భార్య ముగ్గురు ఇక్కడ మంది చచ్చిపోతాం సార్. మీ నమస్తే సార్, మీ నమస్తే, మీ నమస్తే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నమస్తే.
వచ్చారు కానీ ఏమీ లేని భూముల్లోకి ఎందుకు పోలేదు మీరు?
నా ఒంట్లో సరిగా లేదు నాకు అసలు.
మీ మాట ప్రకారమే బాబు, మీ మాట ప్రకారమే బాబు.
నా బిడ్డను పట్టుకుని తాగుతున్నాం. సెంటు పొలం లేదు. ఎప్పుడంటే చేసుకుంటున్నాం. 10 10 10 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం.
అంటే గవర్నమెంట్ పట్టా ఉన్నదాంట్లోకే పొమ్మన్నారా?
ఇప్పుడే కాదు సార్. ఆయన కాపాడిపోతే మేము బతకము అసలు.
ఎవరు కాడా? మా దగ్గర కూడా ఉందిగా.
మేము బతకము. ఈ భూమి మీద మేము ఉండలేము. మమ్మల్ని బతకనీరు కూడా అసలు. మాకు ఏం చేస్తారని కూడా భయం పడుతుంది. రయ్యి కూడా పగులు కూడా మాకు ధైర్యం లేదు.
చేనుగా చూద్దాం ఉన్నా సార్. నీ దిక్కులు కూడా చెప్పుకో.
చేనికాడికి రాని.